ఫ్రెండ్స్, చీకటి వెలుగులు ప్రకృతిలో ఎలా అయితే ఉన్నాయో, పగలు రాత్రి ఎలా అయితే ఉన్నాయో మనిషి జీవితంలో కూడా అలాగే ఉన్నాయి. కష్టం, సుఖం, సంతోషాలు, బాధలు, జీవితంలో ఎన్నో కోలుకోలేని ఎదురుదెబ్బలు, ఇవన్నీ మనకి వచ్చినప్పుడు కష్టం, చీకటిమయం జీవితం. అదే జీవితంలో సంతోషాలు, ఆనందాలు, అనుకోని సంఘటనలు, అదృష్టం అన్నీ కలిసి వచ్చినప్పుడు ఆనందిస్తాం. మరి వీటన్నిటికీ ప్రకృతి ఒక సాక్షి మాత్రమే. అలాగే మన మనస్సు కూడా ఒక సాక్షి మాత్రమే. కేవలం ఈ దేహానికే అన్నీ అనుభవిస్తూ, అర్థం చేసుకుంటూ, ఏ విషయం నుంచి ఏ పాఠం నేర్చుకోవాలో నేర్చుకుంటూ జీవితం ముందుకు సాగిపోతుంది. ఏ విషయమైనా మన మనసులోనే నిలబడతాయి, అవి ఆత్మలోనే ఉంటాయి. గత జన్మలు కావచ్చు, ఈ జన్మలు కావచ్చు, ఎన్నో అద్భుతమైన విషయాలు కావచ్చు. ఏది ఏమైనా ఈ జన్మలో విషయాల్ని ఈ జన్మలోనే అర్థం చేసుకుంటూ వచ్చే జన్మ దాకా మోసుకెళ్లకుండా అన్నిటిలోనూ స్థిరత్వాన్ని పొందటమే అసలైన జీవిత లక్ష్యం, పరమార్థం. మరి ఇలాంటి విషయాలన్నీ అర్థం కావాలి అంటే మన లోపలికి మనం ప్రయాణం చేయాలి. అదే అంతరంగ ప్రయాణం, అదే ఆత్మ ప్రయాణం. మరి ఆ ఆత్మ ప్రయాణం అందరూ చేయాలి, తమ జీవితాల్ని ధన్యం చేసుకోవాలి అని తిరుపతి ధ్యాన మహాయజ్ఞంలో పత్రిజీచే నిర్వహించబడుతున్న పిఎస్ఎస్ఎం వారి ఆధ్వర్యంలో, పిఎంసి ఛానల్ వారి ఆధ్వర్యంలో ఎన్నో ఏళ్లుగా స్పిరిచువాలిటీ గురించి చెప్పడానికి సిద్ధమవుతున్నారు. మరి అలాంటి ధ్యానాన్ని అందరూ చేయాలి, అర్థం చేసుకోవాలి. ఇదే అందరి ఆకాంక్ష. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. మనలో జరిగే సహజమైన సరళమైన ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ ఉండటమే ధ్యానం. ఈ గమనిక ద్వారా మన లోపలికి మనం ప్రయాణం చేస్తాం, మన అంతరంగ ప్రయాణం చేస్తాం. దీని ద్వారా ప్రకృతిలో ఉన్న విశ్వశక్తిని మన లోపలికి తీసుకుంటాం. నాడీ మండల శుద్ధి జరిగి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందుతాం. అలాగే జీవితంలో అర్థం చేసుకునే విషయాల్ని గురించి అవగాహన పెరుగుతుంది.